లక్షల ఆరోగ్యశ్రీ ఉత్తకతేనా? ఆరోగ్యశ్రీ పేరుతో రేవంత్ సర్కార్ ఆర్భటం. దవాఖానాలు పెరగలే, రోగుల సంఖ్య పెరగలే, పేదలకు కొత్తగా ఆరోగ్యశ్రీ కార్డులు అందలే. ప్రైవేట్లో దారుణంగా ఆరోగ్యశ్రీ సేవలు పది లక్షలకు పెంచామంటూ పబ్లిసిటీ. సేవలలో నాణ్యతను పట్టించుకొని సర్కార్. రాజకీయ పార్టీలకు పబ్లిసిటీ మీదున్న యావ ప్రజల మీద ఉండదని మరోసారి నిరూపించింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పేరుతో పదికి లక్షలకు పెంచుతామని హంగామా చేసింది. కోట్లకు కోట్లు పెట్టి యాడ్స్ వేసుకుంది, ఫుల్ పబ్లిసిటీ చేసుకుంది. రాష్ట్రమంతటా పోస్టర్లు ఫ్లెక్సీలు పెట్టి మరీ పబ్లిసిటీ చేసుకుంది. కానీ అది ఎంతమందికి ఉపయోగపడుతుంది అనే దానికి మాత్రం పక్కన పెట్టేసింది. అసలు రాజీవ్ ఆరోగ్యశ్రీ వల్ల ఎంతమందికి ఉపయోగం, దాని వెనుక ఉన్న అసలు కోణం ఏంది, ప్రభుత్వం చేసుకుంటున్న ప్రచారం ఏంటి? గా దిక్కుమాలిన వెయ్యి కోట్ల రూపాయలు హైకోర్టుకు అగ్రికల్చర్ యూనివర్సిటీ పంపిస్తా అన్నావు కదా, ఆ వెయ్యి కోట్లు తెచ్చి దవాఖానాలను బాగు చేయి, మెరుగైన వైద్యం అంది. రేవంత్ రెడ్డిజీ నువ్వు మంచిగా మారు, నువ్వు మారితే మంచిది, లేకపోతే నీకే నీ ప్రభుత్వం కూలిపోతుంది. ఇది డైరెక్ట్గా చెప్తున్నా. ప్రజలకు మంచి చేసినంత వరకే నీ ఈ యొక్క ప్రభుత్వం ఆర్భాటం, ప్రజలకు తిరగబడుడు స్టార్ట్ అయ్యారు. నువ్వు ఈ నువ్వు ఏది ఏమన్నా అనుకో, విద్యా వైద్యం అనేది తెలంగాణలో చాలా కీలకం. దాన్ని నిర్విరామం చేసి దాన్ని ఏదన్నా చేసే ప్రయత్నాలు చేస్తే రేపు పొద్దుగాల భవిష్యత్తు ఇంకోలా ఉంటుంది. నీ ఇష్టం రేవంత్ రెడ్డిజీ. ఇక చూడు నువ్వు, ఆరోగ్యశ్రీ పేరుతో రేవంత్ ఆర్భాటాలు. ఈయనకు ఫోటోల ఏంది అంటే పబ్లిసిటీ పిచ్చి భయంకరంగా ఉంటుంది రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి. ఆడ ప్రధాని నరేంద్ర మోడీకి ఏ స్థాయిలో ఉంటుందో దానికి మించి పీక్ స్టైల్ ఉంటుంది. ఆయన బయటపడతాడు, ఈయన బయటపడతాడు, గంతే తేడా. ఆలోచించుకోరు మీరే తెలంగాణ ప్రజలారా.